నోటి మాటలచేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. యోబు 5వ అధ్యాయము 21వ వచనము. దేవుడు తన బిడ్డలను కాపాడును, తప్పించును, భద్రపరచును. లోకులు కాకులై నీ మీదికి లేచినను, నిన్ను మానసికముగా ఒత్తిడి చేసి కృంగ చేయాలని, పతనము చేయాలని చూసినను, వారి నోటి మాటల చేత నీకు నొప్పి తగలకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. వారి అభండాలు, వారి దూషణ మాటలు నీకు వినబడకుండా చేస్తాడు. భయంకరమైన తుఫాను లాంటి సమస్య వచ్చినా, ప్రళయము లాంటి శోధన వచ్చినా ఆయన నిన్ను చాటు చేస్తాడు, తప్పిస్తాడు. భయపడకు, నిందారహితముగా జీవించు. దేవుడు నీ పక్షాన ఉంటాడు, నీకు విజయమిస్తాడు. దేవుడు తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేర్చి నీకు నెమ్మదిని దయచేయునుగాక. ఆమేన్.